హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీకోసం పెద్ద మిషన్కి సెట్ అయ్యే 3 in 1 ఫుట్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఈ 3 in 1 ఫుట్ మనము యూస్ చేయడం చాలా ఈజీ అండి. నేను మీకు మిషన్కి సెట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనము లెఫ్ట్ రైట్ మిడిల్ పెట్టుకొని ఈ ఫుట్ని అయితే మనము stitching చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక చిన్న స్క్రూ అయితే ఇచ్చుంటారు కదా, ఆ స్క్రూని మనం లూజ్ చేసుకొని లెఫ్ట్ రైట్ ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు ఈ ఫుట్ పెట్టి నేను డబల్ కలర్ పైపింగ్ ఏ విధంగా వేయాలనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. పైపింగ్ అయితే నేను ఫస్టే stitching చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఈ పైపింగ్ మనము ఒకదాని మీద ఒకటి పెట్టి ఫస్ట్ అయితే ఒక stitching అయితే వేసుకోవాలండి. మనము ఇలా stitching వేసుకుంటే పక్కకు జరగకుండా ఉంటుందండి. ఫస్టే ఒక stitching వేసుకొని సెక్యూర్ చేసుకోవాలండి. తర్వాత మనము హ్యాండ్ cutting చేసి పెట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్ మీద పెట్టి పైపింగ్ అనేది తిరగదిప్పి పెట్టాలండి, గుర్తుపెట్టుకోండి. తిరగదిప్పి ఇలా పెట్టి మనము stitching వేసాం కదా పైపింగ్కి, ఆ stitching మీద ఇంకొక stitching అయితే వేసుకోవాలండి. ఇలా చూడండి, ఈ 3 in 1 ఫుట్ ఉండటం వల్ల మనకు పైపింగ్కి పక్కనే స్టిచ్ అయితే ఎంత నీట్గా పక్కనే పడుతుంది చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత లైనింగ్ తీసుకొని ఈ విధంగా పెట్టి తిరగదిప్పాలండి. లైనింగ్ని తిరగదిప్పిన తర్వాత మనము stitching వేసుకున్నాం కదా, దాని మీదే మనము stitching పడేటట్టు మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. stitching వేసుకున్న తర్వాత మనము ఫైనల్గా అయితే తిరగదిప్పాలండి. మనకు ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా డబల్ కలర్ పైపింగ్ వస్తుందంటే అసలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము సింగిల్ కలర్ సింగిల్ ఫుట్ కానీ వన్ సైడ్ ఫుట్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. జస్ట్ ఈ 3 in 1 ఫుట్తో లెఫ్ట్ రైట్ మార్చుకొని మనము పైపింగ్ అయితే నీట్గా వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుంది కదా. ఇలాగే మనము నెక్కి కూడా stitching చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, స్క్రూ అనేది కొంచెం లూజ్ చేసి నేను మీకు రైట్, ఇప్పుడు లెఫ్ట్ కుట్టాము, ఇప్పుడు నేను రైట్ ఎలా stitching చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. స్క్రూ లూజ్ చేసుకొని మనము సూది కిందకి దించి చూసుకోవాలండి, చెక్ చేసుకోవాలా. పాదం మీద సూది పడితే సూది ఇరిగిపోతుందండి. ఫస్టే మనము చెక్ చేసుకొని ఈ విధంగా అయితే stitching చేయాలా. చూడండి పైపింగ్కి ఎంత దగ్గరగా stitching పడుతుందో చూడండి. మనము తర్వాత ఈ స్క్రూ మళ్ళీ మనం కొంచెం లూజ్ చేసుకొని నేనైతే మిడిల్లో పెట్టేస్తున్నాను చూడండి. మిడిల్లో పెట్టుకొని నార్మల్గా ఇప్పుడు ఎలా stitching చేయాలనేది చూపిస్తాను చూడండి. అస్సలు మనకు టెన్షన్ అనేదే లేదండి. ప్రతి ఒక్క టైలర్ దగ్గర ఇలాంటి ఫుట్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇంకా వేరే ఫుడ్స్తో అసలు మనకు అవసరమే లేదండి. మనం ఇంతకుముందు సింగిల్ ఫుడ్స్ యూస్ చేస్తున్నాం కదా, లెఫ్ట్ రైట్, ఇప్పుడు ఆ ఫుడ్స్ అనేది మనకు అవసరం లేదండి. ఈ ఫుడ్ ఉంటే చాలండి. మీకు ఎవరికన్నా కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను చూడండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మేము ఎక్కడున్నా కానీ ఎక్కడికైనా కానీ మీకు పంపిస్తామండి. మీకు హోల్సేల్గా కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, video ఎలా ఉంది మీకు? video నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోబాకండి. ఈ ఫుడ్ కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you.